RS power మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు పీడీఎస్యూ నాయకులు. విద్యార్థులు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేసి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే పెంచాలని పీడీఎస్యూ నాయకులు డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డి మొండి వైఖరిని నిరసిస్తూ కలెక్టర్ కార్యాలయం ముట్టడించాలని వ్యాఖ్య. ఫ్రీ రీయింబర్స్మెంట్స్ విడుదల కాక విద్యార్థులు పార్ట్ టైం జాబులు చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన నాయకులు తక్షణమే బకాయిలు విడుదల చేయకపోతే ఆలోచన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు పీడీఎస్యూ నాయకులు.
నియమించాలి తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. పెండింగ్ స్కాలర్షిప్లను. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. పెండింగ్ స్కాలర్షిప్లను. శాఖ మంత్రిని. కలెక్టర్ వస్తారా?
గడుస్తున్న మంత్రిని నియమించకపోవడమా?
निकल निकल निकल, सामने से निकल, सामने से निकल, पूरा निकाल एकदम, सामने से निकल, अभी
నియమించాలి విద్యాశాఖ మంత్రిని, పరిష్కరించాలి విద్యారంగంలోని సమస్యలను.
सुनील, नीचे उतर के मामा आजाद मेरे चलो, नीचे उतर, बंद कर, नीचे उतर।
రాష్ట్ర వ్యాప్తంగా పీడీఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే దాదాపు తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 9 నెలలు గడుస్తా ఉన్న నేటికి అసలు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అనేటువంటి ఊసే లేదు. అయ్యా రేవంత్ ప్రభుత్వమా, మీకు ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాము, మీరు ఎక్కక ముందు, గద్దె ఎక్కక ముందు మాది విద్యార్థుల ప్రభుత్వం, మరి నిరుద్యోగుల ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాం. మరి ఈ రోజు దాదాపు 5 నుంచి 8 వేల కోట్ల రూపాయల బకాయిలు ఎందుకు పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి మేము అడగదలుచుకున్నాము. అదేవిధంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లు ఈ రోజు వర్షాకాలం కాబట్టి మొత్తం అన్ని హాస్టళ్లలో పండుకుంటామంటే జాగలేనటువంటి పరిస్థితి, వర్షం పడితే పూర్తిగా చెరువులక్క నిండిపోయేటువంటి పరిస్థితి. ఈ ఏదైతే సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు లేదు, మీరు ఎప్పుడు నిర్మించిస్తారా అని చెప్పేసి అడుగుతున్నాం. అదేవిధంగా ఏదైతే మధ్యాహ్న భోజనం సంబంధించినటువంటి జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. అసలు ఈ హామీ ఈ ఊసి ఎటు పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్స్ దాదాపు 8,000 కోట్ల బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా వసతి గృహాల వసతులు కల్పించాలని, నూతన భవనం నిర్మించాలని, గురుకుల సంబంధించిన నూతన భవనం నిర్మించాల్సిందిగా, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాల్సిందిగా, విద్యార్థులకు ఉచిత బస్ పాసును కేటాయించాల్సిందిగా పీడీఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ చలో కలెక్టర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయ్యా రేవంత్ ప్రభుత్వమా, మీరు ఇచ్చిన ఎన్నికలలో విద్యార్థి పాలన, ప్రజాపాలన అంటూ గొప్పలు చెప్పుకున్న రేవంత్ ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్కాలర్షిప్స్, రీయింబర్స్మెంట్ విడుదల లేకపోవడం సిగ్గుచేటు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే గత ప్రభుత్వాన్ని మేము గద్దెదించడం జరిగింది. మీరు కూడా విద్యార్థుల పక్షాన ఉండి విద్యార్థుల